యాత్రా టూ మూవీ చాలా బాగుంది రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన పడిన కష్టాలు ఆయన చేసిన ఓదార్పు యాత్రలు ఎలా అయితే ప్రజల్ని ఇవి చేయగలిగాయో చాలా బాగుంది ఇది చాలా ఇన్స్పిరేషనల్ జర్నీ ప్రతి ప్రతి యూత్ మెంబర్ వెళ్ళి ఆయన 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 జీవిత చరిత్రని ఒక ఆదర్శంగా తీసుకొని అందరూ ఇన్స్పైర్ అవ్వాల్సిన స్టోరీ ఇది ఇట్స్ ఇది ఒక సినిమానే కాదు ఇట్స్ ఒక రియల్ లైఫ్ స్టోరీ అందరూ మీ ఫ్యామిలీతో వెళ్ళి అందరూ సినిమా చూసి చాలా బాగుంది అందరూ వెళ్ళి చూసి సినిమా ఆదరించాలని కోరు జై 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 ఈ సినిమాతో మన విక్టరీని స్టార్ట్ చేద్దాం మూవీ ఇట్స్ అ వెరీ వండర్ఫుల్ మూవీ దగ్గర నుంచి చూసాం కాబట్టి చాలా సీన్స్ చాలా స్టోరీలో అన్నీ దగ్గరగా మనం ఉన్నాయి అండ్ ఇట్స్ అన్ ఇన్స్పిరేషనల్ స్టోరీ ఒక పర్సన్ అనుకుంటే ఏదైనా సాధించగలడు అనేది సినిమాలో చాలా బాగా చూపించారు విత్ ఫ్యామిలీస్ ప్లీజ్ గో అండ్ వాచ్ ద మూవీ ఇంకా టూ మూవీ చాలా ఎమోషనల్గా ఉంది జగన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి టోటల్ జర్నీ రైట్ ఫ్రమ్ ది ఎఫ్వి ఫ్రమ్ టూ థౌసండ్ నైన్ అంటిల్ ది బికమ్ టూ ట్వంటీ నైన్టీన్ టెన్ ఇయర్స్ జర్నీ చాలా ఎమోషనల్గా చాలా అన్ని ఇంగ్రీడియంట్స్ వైటల్ ఇంగ్రీడియంట్ అన్నీ అన్ని పెట్టి చాలా జాగ్రత్త మంచిగా తీసాడు అందరు వెళ్ళి చూసి ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయొచ్చు అన్ని రియల్ టైమ్ ఇన్సిడెంట్ రీల్ హీరో మూవీ రియల్ టైమ్ ఇన్సిడెంట్స్ తీశారు వాచ్ ద మూవీ అండ్ ఎంజాయ్ ఫ్యామిలీ యాత్ర ప్రీమియర్ అయిపోయిన తర్వాత జస్ట్ స్ట్రైట్ అవే టు దట్ ఎల్లో జర్నలిస్ట్ మహీన్ ఎవడో అడిగాడు కదా వాడు యాత్ర వన్ యాత్ర టూ ఏదో చెప్పావు కదా సిరీస్ రాసుకోరా ఇంకొక థర్టీ ఇయర్స్ యాత్ర త్రీ యాత్ర ఫోర్ ప్రతిసారి ఉంటుంది నీలాంటి వాళ్ళ కోసమే ఉంటుందిరా మేము ఇలానే జగన్ సపోర్ట్ చేస్తుంటాం జాతి పార్టీలు జాతీయ పార్టీలు అందరు కట్టుకొని రండి యాత్రాత్రికి రెడీగా ఉండండి ఓకే అది ఎప్పుడు టూ థౌజండ్ ట్వంటీ నైన్ ట్వంటీ నైన్ అలా ప్రతి ఫైవ్ ఇయర్స్కి ఒక రాసుకుంటా ఉన్నాను కూర్చొని నువ్వు అదే అడుగుతా ఉండరా చెప్తా ఉంటాం జై జగన్ ఇప్పుడు అందరూ చెప్పినట్లు యాక్చువల్గా సినిమా సినిమా లాగా తీయలేదు నాకైతే చాలా రియలిస్టిక్ అనిపించింది ఆ సినిమాలో యూజువల్గా నేను ఈ బయోగ్ బయోగ్రఫిక్ మూవీ తీసినప్పుడు హీరో క్యారెక్టర్ నిలబెట్ చేయడానికి చాలా సీన్స్ తీస్తారు దీంట్లో అవేం లేవు ఉన్నది ఉన్నట్లే తీశారు సో మీరు చూడండి గ్యారంటీగా ఎంజాయ్ చేస్తారు ఐ లైక్ ఇట్ జై జగన్ జై జగన్ ఇప్పుడే మూవీ చూసాం థ్యాంక్స్ టు మహి రాఘవ అన్న సుజీధర్ శివామేకా గారు ఫ్యాంటాస్టిక్ మూవీ మూవీ చూసిన తర్వాత మాకు అందరికీ అనిపించింది ఏంటంటే ప్రతి ఒక్కరికి లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి చిన్న చిన్న స్మాల్ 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 ఇష్యూస్కి స్మాల్ స్మాల్ ప్రాబ్లమ్స్కి అందరం భయపడిపోతూ ఉంటాం జగనన్న పర్సిస్టెన్స్ కానీ జగనన్న హార్డ్ వర్క్ కానీ అనుకున్నది రీచ్ అయిన విధానం చూపించడం కానీ ఇట్స్ బెస్ట్ యూనో ప్రతి ఒక్కరికి లైఫ్ లో గో అవ్వాలనుకుంటారు కానీ మధ్య మధ్యలో చిన్న చిన్న ఇష్యూస్కి కి ఆగిపోతారు అప్పట్లో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని కష్టాలు పెట్టినా ఎన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసినా భయపడకుండా తొనకకుండా వనకకుండా కాంగ్రెస్ ని కానీ ఢిల్లీని కానీ కొట్టిన దమ్మున్న ఏకైక నాయకుడు नायक लो जगह न मात्र में जय जगह जय जगह जोहार वही साथ जोहार वही साथ नायक लोगों और आज तो मूवी तारी और फैमिलीज़ थैंक यू बागड़पम बंद दिपम

ओके मामा इंगा इंगा अब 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 अब

1네 네. 네. 네.